చాలా బాధాకరం. అది కొందరు అంటున్నారు కదా, అది మన దేశం పైన దాడి అని. అది మన దేశం పైన దాడి కాదు, మన హిందూ మతం పైన జరిగినటువంటి దాడి. ఇది ఒకటే సంఘటన కాదు, చాలా రాష్ట్రాలలో జరుగుతున్నాయి. ఈ విషయాలు మనకు మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ ఎక్కడ కూడా చూపించరు. మన కేవలం మనం తెలుసుకోవాల్సింది ఒక సోషల్ మీడియా ద్వారానే మనకు తెలుస్తుంది. అన్ని మీడియా కానీ అన్నీ కూడా వాళ్లకు అమ్ముడు పోయినాయి. కాబట్టి మనము జాగ్రత్తమై మనం ఓటు బ్యాంక్గా మారినప్పుడే మిగతా దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, ఒక బీజేపీ మినహా అన్ని పార్టీలు ఒక వర్గానికే కొమ్ము కాస్తున్నాయి. ఇవాళ ఇంత దాడి జరగడానికి కారణం వాళ్ళ యొక్క మద్దతు ఉండడం వల్లనే వాళ్ళు స్వేచ్ఛగా దాడి చేయడం జరుగుతుంది. మనలో ఐక్యత వచ్చి మనం ఓటు బ్యాంక్గా మారినప్పుడు అప్పుడు వాళ్ళని ఎదిరించగలుగుతాము. ఈ రోజున మన సెంట్రల్లో బీజేపీ ఉండడం వల్లనే ఆయింత మనము ఇవాళ స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాము. ఎప్పుడైతే సెంట్రల్లో బీజేపీ కనుక పోయినట్లయితే మనకు ఎలాంటి రక్షణ వ్యవహారం అనేది ఉండదు. మనకు ఆస్తులు కాపాడతాయి అని అనుకుంటున్నాం అందరూ. మనకు ఇన్ని కోట్లు ఉన్నాయి, మనకి ఇంత భూములు ఉన్నాయి, ఇన్ని బిల్డింగులు ఉన్నాయి, అవి మనం రక్షిస్తాయని అనుకుంటున్నాం. మన కళ్ళ ముందు మొన్ననే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో చూసినాం. అలా ఏ కులము మతం కులం చూడలే, ఎస్సీల, బీసీల, ఎస్టీల వీళ్ళని చూసుకుంటే వాళ్ళు చంపలే. ఒక ఎస్సీ కాలనీ మొత్తం తగలబెట్టిండ్రు, ఇల్లు వస్తువులన్నీ దోసుకున్నారు. దోసుకున్న తర్వాత ఇల్లు అన్ని మొత్తం తగలబెట్టేసిండ్రు. వాళ్ళు ఒక మసీదుల ద్వారా అనౌన్స్ చేయడం జరిగింది, మీరు హిందువులారా తక్షణమే పారిపోండి అంటే వాళ్ళ ఇల్లు కట్టు బట్టలతోని పారిపోవడం జరిగింది. వాళ్ళకి ఏ ఆస్తులు కాపాడినాయి, ఏ కులం కాపాడింది వాళ్ళను? అది మనం ఆలోచించుకోవాల్సిన విషయము. ఇప్పటికైనా మనము బుద్ధి తెచ్చుకొని ఐకమత్యం ఉండి ఓటు బ్యాంక్ మారినప్పుడే మనకు రక్షణ ఉంటుంది. ఎన్నో సంఘటనలు చూసినాం మనం. పాకిస్తాన్లో ఏం జరిగిందో, దేశ విభజన జరిగినప్పుడు పాకిస్తాన్లో హిందువులు అనేది ఊచకోత గురైంది. ఇప్పుడు ఆడ 24, 25% ఉన్నది, ఇప్పుడు 0% అయిపోయింది. బంగ్లాదేశ్లో కూడా రీసెంట్గా చూడడం జరిగింది. ఇప్పటికి కూడా మొన్నకు మొన్న ఒక హిందూ నేతను హత్య చేయడం జరిగింది. వాళ్ళని కూడా ఆస్తులు తగలబెట్టిళ్ళు. ఆడ ఆ మహిళల పైన చిన్న పిల్లలు పెద్ద వాళ్ళని చూడకుండా అత్యాచారాలు చేయడం జరిగింది. అది చూసినాం మనం రీసెంట్గా మొన్ననే పశ్చిమ బెంగాల్ చూసినాం. ఒక్కొక్క రాష్ట్రాన్ని మనము మన యొక్క ధర్మాన్ని తగ్గించుకుంటూ వాళ్ళ సంఖ్యను పెంచుకుంటూ జరగడం జరుగుతుంది.
అంటే వాళ్ళ సంఖ్య ఎప్పుడైతే 20% దాటిందో అక్కడ మనము ఉండడం కష్టంగా మారుతుంది. అది గుర్తుపెట్టుకోండి విషయం. చాలా మనం జాగ్రత్తగా ఉండాలి. ఎన్నో జరుగుతుంది. మొన్నది సంగారెడ్డి డిస్టిక్లో జగ్గయ్యపేట గ్రామంలో ఒక స్కూల్ పిల్లలే, వాళ్ళు చిన్న స్కూల్ పిల్లలే, మదర్సా స్కూల్లో చదువుతున్నారు. ఆ చిన్న పిల్లల స్కూల్లో శివుని విగ్రహాన్ని ధ్వంసం చేసి బయట విసిరికొట్టడం జరిగింది.
మరి వాళ్ళు 20 ఉంటేనే గట్ల చేస్తే 80 ఉంటే మనం ఏం చేయాలి?
మనం ఏం చేయాలంటే మనం ఎదురు దెబ్బకు దెబ్బ కొట్టినప్పుడే వాళ్ళు
గట్లా చెప్పాలి ఫస్ట్.
మనము ఇప్పుడు రాయికి రాయి సమాధానం, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. తీసినప్పుడే వాళ్ళు మనం ఎదిరించగలుగుతాము. అలా చేయడానికి పోవడం, ఏ నాదేమైంది, పక్క నీళ్ళు కాలుతా, నా ఇల్లు అయితే కాలే కదా అని చూసుకుంటూ ఉండడం వల్ల ఈ పరిస్థితి రావడం జరుగుతుంది.
ఆ 20% ఒక్కసారి లేపేయాలి కదా.
ఇలాంటి సంఘటనలకు మనం అందరం ఐకమత్యంగా ఉండాలి. మనము ఎదిరించి కలిగినప్పుడు, ఓటు బ్యాంక్ మారినప్పుడే ఈ సమస్యకు పరిష్కారం జరుగుతుంది.
ఇది పహల్గామ్లో జరిగిన.